దివంగత మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య మూడో వర్ధంతి పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కావలిలో వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ ఆధ్వర్యంలో రోశయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రముఖ ఆర్యవైశ్య నేత వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ సభ్యులు గాదంశెట్టి వేణుగోపాల్ మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా, గవర్నర్గా, ఆర్థిక శాఖ మంత్రిగా అనేక సేవలు అందించిన దివంగత నేత కొణిజేటి రోశయ్య వర్ధంతి పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి ఆయన స్మరించుకోవడం జరిగిందని తెలిపారు. ఆర్యవైశ్యులకు గొప్ప పేరు తెచ్చిపెట్టిన వ్యక్తిని కొనియాడారు. కావలిలో ఆర్యవైశ్యులు అందరూ కలిసికట్టుగా ఉండి కొణిజేటి రోశయ్య విగ్రహానికి స్థాపించుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ సభ్యులు పాదర్తి నాగరాజు, ఏల్చూరి రవి, పెట్టుగాని రమేష్, పెసల పవన్ కుమార్, అచ్యుత శ్రీకాంత్, ఇడిముక్కల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ శ్రీ కొణిజేటి రోశయ్య గారి తృతీయ వర్ధంతి సందర్భంగా వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన గురించి మనం మాట్లాడుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఆయన పార్టీలు ముఖ్యమంత్రులు మారినా కానీ అసెంబ్లీలో ఆయన ఆర్థిక శాఖ చేయటం అనేది గొప్ప విషయము. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఆయన పనిచేయడం, ఏకైక ఆర్యవైశ్యుడిగా గుర్తింపు తెచ్చుకోవడం కూడా మన ఆర్యవైశ్యులు గర్వించదగినటువంటి విషయం. అంతేకాకుండా ఈరోజు మన కావలిలో మన చెక్కా సత్యనారాయణ గుప్తా గారి విగ్రహ ఓపెనింగ్ కూడా ఆయన రావడం జరిగింది. అలాగే ఆ రోజుల్లో బీదా మస్తాన్ రావు గారి ఆధ్వర్యంలో కావలిలో పౌర సన్మానం చేయటం, ఈ కావలి ప్రజలందరూ ఆర్యవైశ్యులందరూ కూడా ప్రజలు కూడా అందరూ పాల్గొని ఆయన కొనియాడటం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు మన ఆర్యవైశ్యుల తరఫునైతే కానీ, మా వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ తరఫునైతే కానీ మనందరూ ఆర్యవైశ్యులందరూ కలిసి ఆయన విగ్రహ ప్రతిష్ఠ చేస్తే కావలిలో చాలా సంతోషంగా ఉంటుందని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాము. సెవెన్ లైన్స్ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.